ఎన్నో వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రజల్లో సక్సెస్ఫుల్ సంస్థగా నిలిచిన బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారి crystal township, crystal township one మరియు క్రిస్టల్ టౌన్షిప్ ప్రీమియంని పూర్తి చేసుకుని ఇప్పుడు మరొక అద్భుతమైన వెంచర్ క్రిస్టల్ హైట్స్తో మీ ముందుకు వస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరి మున్సిపల్ పరిధిలోని పద్నాలుగవ వార్డ్ హుసేనాబాద్ పరిధి గుండా భువనగిరి పట్టణం నుండి ప్రజ్ఞాపూర్ నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ వెంచర్లో ఎలాంటి హైడ్రా ఇబ్బందులు కానీ ఎఫ్టీఎల్ ఇబ్బందులు లేకుండా హెచ్ఎండిఏ మరియు రెరా తెలంగాణ ప్రభుత్వంతో అన్ని అనుమతులు పొంది ఈ వెంచర్ని మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ వెంచర్ నూతనంగా అందమైన welcome ఆర్చ్తో ఆహ్వానిస్తూ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి వాస్తుతో కూడినటువంటిది. మా ప్రత్యేకతలు: డాంబర్ రోడ్డుతో కూడిన థర్టీ ఫీట్ రోడ్ కర్బ్ స్టోన్తో నిర్మించబడింది. మంచి అందమైన టైల్స్తో ఫుట్పాత్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంచి అవెన్యూ ప్లాంటేషన్, రెసిడెన్షియల్ ప్లాట్లకు ఎలక్ట్రికల్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్లు అండ్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు. ప్రతి ప్లాట్కు నల్లా కనెక్షన్తో పాటు అతిపెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం. ప్రాజెక్టు మొత్తానికి టాటా మెష్తో ఫినిషింగ్ ఏర్పాటు. వర్షపు నీరు వృధా పోకుండా హార్వెస్టర్ పాయింట్స్ ఏర్పాటు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ల్యాండ్స్కేపింగ్తో కూడిన మంచి అందమైన పార్క్, సైక్లింగ్ ట్రాక్తో కూడిన చిల్డ్రన్స్ ప్లే ఏరియా, పూర్తి సదుపాయాలతో open gym and walking track నిర్మాణం. ఎక్కడ కూడా క్వాలిటీలో రాజీ పడకుండా కృష్ణా వాటర్తో కూడిన పైప్ లైన్ నిర్మించిన మంచి వెంచర్. మొత్తం నాణ్యతా ప్రమాణాలతో కూడిన డెవలప్మెంట్, వెంచర్ డెవలప్మెంట్ మీటింగ్ కొరకు ప్రొఫెషనల్స్తో డిజైన్ చేయబడింది. మా venture bus stand, AIIMS hospital, medical college, schools, కాలేజీలు, రైతు బజార్, అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట అతి సమీపంలో ఉండడం, స్వర్ణగిరి దేవాలయం, బస్వాపూర్ ప్రాజెక్ట్, ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో ఉండడం ఈ వెంచర్ ప్రత్యేకతలు. మరెందుకు ఆలస్యం? ఈ సక్సెస్లో మీరు భాగస్వాములుగా చేరండి. బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారు చేపట్టినది ప్రతిదీ విజయమే. మా అభివృద్ధికి పునాది మీ అందరి విశ్వాసమే. Baba infra developers chairman and C E O M A Majeed Baba. సంప్రదించవలసిన numbers: cell double nine six three two six two four nine six, nine one six zero eight eight double seven double four. Baba infra developers.
బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో సీనియర్ ఆర్టీసీ డ్రైవర్పై దాడి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపట్లలో సిరిసిల్ల ఆర్టీసీ డ్రైవర్ను చితకబాదిన కారు డ్రైవర్. తండ్రిలాంటి వాడిని బిడ్డ కొట్టవద్దు అంటూ ప్రాధేయపడ్డ ఆర్టీసీ డ్రైవర్. ఒకే రహదారి కావడంతో ఆర్టీసీ డ్రైవర్ సైడ్ ఇవ్వలేదని కోపంతో ఆర్టీసీకి ఎదురుగా కారు ఆపి ఆర్టీసీలోకి ప్రవేశించి డ్రైవర్ను చితకబాదిన వైనం. పోలీసులను ఆశ్రయించిన ఆర్టీసీ డ్రైవర్.
ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పే లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసింది.
ఏ కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా?
తమ్ముడు నువ్వు చూసినావా కారు పరిస్థితి?
ఆ?
ఏ అన్నా
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో, నువ్వు వీడియో తీయడం తప్పే లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు.
నీకు సైడ్ ఇవ్వలే, ఆహా నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇల్లనే ఉండు పా.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా? ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు నీ వల్ల
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
కాదు, నువ్వు చూసినావు ఏడి,
ఆడ జాగున్నదా? రెండు డోర్లు, రెండు రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది. ఆ?
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్కి రా, పోలీస్ స్టేషన్కి రా నువ్వు ఫస్ట్.
కొడతాడా అమ్మా?
పోలీస్ స్టేషన్కి రావాలి.
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అమ్మ?
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
నువ్వు సైడ్ ఇవ్వకుండా కొడతారా?
సైడ్ ఎంత ఇస్తారు? మేము మొత్తం రోడ్డు కింద పడతామా?
ఆహా సరే ఇయ్యలేదమ్మా, నువ్వు కొడతావా?
రోడ్డు కింద పడతామా?
కొడతావా?
రోడ్డు కింద పడతామా?
ఆయన ఏమన్నాడు నిన్ను?
ఎవరు ఎవరన్నారు?
ఏమన్నా అన్నాడా? ఏమన్నా అన్నాడా?
ఆ కారు ఎంత కట్ చేసుకుంటాడు?
నువ్వు ఆడనే దిగి ఆడగానుంటివి, అక్కడనే ఆపి దిగి ఆడగానుంటే కొడతావా నువ్వు?
ఎక్కడ అక్కడ ఆడ రోడ్డు కింద పడుతాం మేము కొంచెం అయితే.
అదే ఇప్పుడు మిమ్మల్ని కొడితే ఎట్లుండమ్మా? మీ మీ ఆయన ఆయన ఎవరు? ఆయనను కొడితే ఎట్లుండు?
ఎవరు
కాదు, అరే ఇప్పుడు కొడతారా? బస్ ఎక్కి కొడతారా?
బస్సు కొడతానంటే మీరు చేసినది ఎట్లుంది?
ఏ ఎట్లున్నది?
ఎట్లుంది? కారు మొత్తం రోడ్డు రోడ్డు దించుతారా?
ఏమైంది ఇప్పుడు? ఏమైంది? రోడ్డు తింటానా కారు?
కారు అలా పిల్ల ఏడుస్తుంది, ఆ పిల్ల ఏడుస్తుంది, భయపడతాను ఏడుస్తుంది, ఏడుస్తుంది ఇప్పటికి.
అరే ఎట్లున్న తొవ్వ సింగిల్ రోడే కదా అది, సింగిల్ రోడే కదా. బండి వెళ్తలేదు అందుకే. నా కొడుకు చచ్చిపోవు. సైడ్ ఇవ్వకుంటే ఆగాలి, దిగి మాట్లాడాలి. ఉరికొచ్చి కొట్టుడు కాదు అది, పద్ధతి కాదు అది.
పిల్ల ఏడుస్తుంది కార్లో మొత్తము మొత్తుకుంటుంది పిల్ల.
అదే ఆలోచన చేస్తలేరు వాళ్ళు.
జాగుండద్దా పక్కలకు?
జాగలేదు, ఆ చెట్ల జాగే లేదు.
కొంచెం లేట్గా రావాలి ఏంది మరి?
అట్లా కాదట, ఎట్లా ఎగబడుతుర్రు? మాది ఉన్నోళ్ళంతా ఎగబడుతుర్రు.
ఎట్లయినా జాగ ఎక్కడ పోడైందా?
అరే జాగలేదు కదా, మెల్లగా వద్దామని అంటలేరు అసలే.
కొడతారా ఎక్కి ఏడు
<laughs>
అరే ఓసారి సైడ్ చేయకపోతే ఆగాలి, ఏమైతుంది? కారు పక్కకు
అక్కడ ఎంత ఇచ్చారు మాకు ఒక క్యాబ్ అని.
ఇక్కడ రోడ్డు, చెట్లు, మన మశానం జాగ ఎక్కడుంది? పక్కన కారు వచ్చేంత జాగ ఉందా? ఏదైనా వెడల్పున్న.